హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక low budget three B H K seven years old, మళ్ళీ రీసే రీకన్ అంటే కలర్స్ అనేవి నిన్న తోటి కంప్లీట్ అయిపోయిందండి. ఈ కనిపించే flat, ఈ flat వచ్చేసి మీకు nagole గ్రీన్ఫీల్డ్ కాలనీ అంటారు. మమతా నగర్కి సపోర్టింగ్ నార్త్ వైపు ఉన్నటువంటి కాలనీ అండి. మెయిన్ రోడ్కి అంటే nagole మెయిన్ రోడ్కి జస్ట్ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది flat. ఇది దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని నేను ఇవాళ మొత్తం మీకు చూపించడం జరుగుతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయించుకోండి. అలాగే ఇట్లాంటి మంచి వీడియోస్ కోసం మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మరిన్ని వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తుంటాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం చూస్తున్నది రోడ్డు వచ్చేసి thirty feet road, west facing అండి. ఈ బిల్డింగ్ వచ్చేసి మీకు రెండు వైపుల రోడ్లు, east and west two roads తోటి ఉన్నటువంటిది. ఎంజే మెట్రో వ్యూ అంటారు. మీరు గూగుల్లో సెర్చ్ చేసిన దీని గురించి మీకు వచ్చేస్తుందండి. సో ఇది మనం ఇప్పుడు దీంట్లో మనం ఈ భాగంలో మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ది ఈస్ట్ నార్త్ ఎంట్రన్స్ ఉన్నటువంటి ఒక ఫ్లాట్ని చూపిస్తున్నా. ఈ flats వచ్చేసి మొత్తం ఐదు ఫ్లోర్లు అండి. ఐదు ఫ్లోర్లు వచ్చేసి మీకు ఫ్లోర్కి నాలుగు చొప్పున ఇరవై ఫ్లాట్లు ఉంటాయి. అలాగే ఇది సెల్లార్ పార్కింగ్ అండి. దీనికి సెల్లార్ పార్కింగ్ ఉంది. సెల్లార్లో ఎవరికి పార్కింగ్ ఏరియాస్ లేవు, ఒక్క ఒక్క ఫ్లాట్కి తప్ప మిగతా అన్నిటికీ మీకు అందరికీ ఈక్వల్గానే ఉందండి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇది. ఇలా మనం ఇట్లా లోపలికి వచ్చాక వెస్ట్ వైపులో నుంచి ఇలా వచ్చాక ఇక్కడ మీకు మనం చూస్తున్నటువంటి దాని కార్ పార్కింగ్ ఏరియా అండి. ఇది car parking area one zero three ఇప్పుడు మనం చూసే flat, దీని కార్ పార్కింగ్ ఇది. సో పార్కింగ్ కూడా మీకు చుట్టూతర సెట్ బ్యాక్స్ చూడొచ్చు, ఎంత సెట్ బ్యాక్స్ ఇవ్వడం జరిగింది అనేది. సో వెనక పక్క రోడ్డు, ఈస్ట్ వైపు రోడ్డు రెండు ఉన్నాయి. ప్రధానంగా ఈ అపార్ట్మెంట్ వాళ్ళందరూ ఈస్ట్ రోడ్నే ప్రధానంగా తీసుకొని వాడుతున్నారు. వెస్ట్ రోడ్డు కూడా వాడుతున్నారు, కానీ ఈస్ట్నే మెయిన్గా వాడుతున్నారు. ఇప్పుడు మీకు ఈస్ట్ రోడ్డు కూడా ఒకసారి చూపించి మీకు లోపలికి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఇది వచ్చేసి చాలామంది నన్ను అడుగుతున్న వాళ్ళు ఏంటంటే తక్కువ బడ్జెట్లో త్రీ బిహెచ్కే కావాలని అడుగుతున్నారండి. ఇది అబ్సల్యూట్లీ సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు, మ్యాక్సిమం సిక్స్టీ ఫైవ్ దాకా వస్తుందండి. విత్ వుడ్ వర్క్ ఉంది. నిన్న మొన్న కలర్లు వేయించారు. బ్రాండ్ న్యూ లుక్ ఉన్నటువంటి ఒక మంచి అపార్ట్మెంట్. మెయింటెనెన్స్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను, మీరు వీడియోలో కంటిన్యూ కండి. మెయిన్ రోడ్ ఈస్ట్ కూడా ఒకసారి చూపించి మీకు లోపలికి తీసుకెళ్తాను. ఇప్పుడు మనము ఈస్ట్ వైపు వచ్చామండి. ఇది ఈస్ట్ రోడ్ అండి. ఇది ఇది కూడా థర్టీ ఫీట్ రోడ్డు. ఇక్కడ నుంచి కూడా మీరు చూడవచ్చు ఎలివేషన్ అనేది, బిల్డింగ్ ఎలివేషన్ ఎలా ఉందనేది. ఇది వచ్చేసి జస్ట్ నిన్ననే కంప్లీట్ అయింది. కలర్స్ కూడా మళ్ళీ ఒక టెన్ ఇయర్స్ వరకు కలర్లు వేసే అవసరం లేకుండా చాలా పక్కడబందీగా కలర్స్ వేయించడం జరిగింది. నేను కూడా వన్ ఆఫ్ the owner అండి. దీంట్లో ఒక అపార్ట్మెంట్ నాకు కూడా ఓన్ ఉంది కాబట్టి దీని గురించి నాకు క్లారిటీగా మొత్తం అంతా తెలుసండి, ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తున్నాను. అలాగే మీరు దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఫ్లాట్ నేను చూపిస్తా. ప్లీజ్ కంటిన్యూ కండి నాతో. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. ఫస్ట్ ఫ్లోర్లో మీకు ఇప్పుడు మీరు చూసేటువంటి flat ఇదండి. అయితే ఇది ఫ్లోర్కి వచ్చేసి క్యారిడారు. ఫ్లోర్కి అటు రెండు ఇటు రెండు, మొత్తం నాలుగు flats ఉంటాయి. నాలుగు కూడా త్రిబుల్ బెడ్రూమ్ flats అండి. కంప్లీట్గా మీరు చూడొచ్చు. ఇటు నుంచి మనం అలా తీసుకున్నప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఈస్ట్ నార్త్ ఎంట్రన్స్ ఉన్నటువంటి ఫ్లాట్ని మీకు చూపిస్తాను.
ఇది చిన్నపాటి హాల్ అండి. ఇది సిట్ అవుట్ అంటాం మనం. ఈ సిట్ అవుట్లో మీకు లోపలికి ఎంటర్ కాగానే ఇలా సిట్ అవుట్ వస్తుంది. కంప్లీట్గా వుడ్ వర్క్ అంతా చేయించింది. ఇది అమ్ముతున్నది ఓనర్స్ డెవలప్మెంట్ ఇచ్చిన పార్ట్లో వాళ్ళకున్న షేర్ని ఇవాళ అమ్మటం జరుగుతుందండి. ఇది మీరు చూడొచ్చు. హాల్ కూడా చక్కగా పన్నెండు వందల డెబ్బై S F T with U D S fifty eight square yards ఉందండి దీనికి. అందువల్ల మీకు పన్నెండు వందల డెబ్బై అంటే ఏదో చిన్న flat అనుకుంటారు, అట్లా ఏం ఉండదండి. చాలా స్పేషియస్గా చాలా బాగుంటుంది. మీరు చూడొచ్చు, ఇటు నుంచి కూడా అట్లా హాల్ ఎంత ఉందని ఒకసారి చూడండి, అటువైపు మీకు కూడా తెలిసిపోతుంది. ఇది డైనింగ్ ఏరియా అండి. ఇలా డైనింగ్ ఏరియా వచ్చింది. ఈ డైనింగ్ ఏరియా కూడా మీకు చక్కగా సిక్స్ సీటర్స్ వస్తుంది. ఇటు పక్కకి మీకు పెట్టుకోవడానికి నీట్గా ఉన్నట్టు వుడ్ వర్క్ కూడా ఇవ్వడం జరిగింది. ఇటు మీకు ఓపెన్ కిచెన్ అనేది రావడం జరిగింది. ఇది ఓపెన్ కిచెన్ అండి, చూడొచ్చు చక్కగా ఓపెన్ కిచెన్. ఈ వుడ్ వర్క్ కూడా చిన్న చిన్న రిపేర్లు తప్ప ఇందులో పెద్దగా ఏవి రిపేర్లు లేకుండా ఒక సెట్ ఆఫ్ కలర్లు వేయించుకోవడం ఇంతకంటే ఏమి ఉండదండి. ఇది మీకు చాలా చాలా స్పేషియస్గా ఉంటుందండి. ఇది బాల్కనీ వచ్చేసింది, చిన్న వాష్ ఏరియా కమ్ బాల్కనీ. ఇటు పక్కన చుట్టూతర సెట్ బ్యాక్లు, ఒరిజినల్ సెట్ బ్యాక్స్ తోటి కట్టినటువంటి ఈ flat. వెంటిలేషన్ కూడా చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్ వెంటిలేషన్ ఉందంటే ఫస్ట్ ఫ్లోర్ కూడా మీకు మంచి వెంటిలేషన్ ఉండడం జరిగిందండి. ఇట్లా మీరు చూసుకున్నట్టయితే మీకు క్లారిటీగా దాని విషయం తెలుస్తుంది. ఇది మీకు థర్డ్ బెడ్రూమ్ వచ్చిందండి. ఇటు ఇది బెడ్రూమ్ త్రీ చూడొచ్చు. మీకు ఇటు వుడ్ వర్క్ కూడా ఉందండి. మీరు ఇట్లా రూమ్ కూడా మంచి స్పేషియస్గా మీకు ఫైవ్ బై సిక్స్ మంచాలు కూడా పట్టే విధంగా ఉందండి. ఇది వుడ్ వర్క్ ఇదంతా కూడా చేయించారు వాళ్ళు, చక్కగా చూడొచ్చు. వుడ్ వర్క్ కూడా ఉంది. జస్ట్ చిన్న చిన్న స్మాల్ రిపేర్స్ తప్ప దీంట్లో ఏమీ లేవండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒకటి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, ఇంకోటి మీకు కామన్ టాయిలెట్, రెండు టాయిలెట్స్ ఉంటాయి అంతే ఇది. సో ఎవరైతే రెండు బాత్రూమ్ చాలనుకున్న వాళ్ళు వాళ్ళకి ఇది చూడొచ్చండి. ఇది కామన్ టాయిలెట్ ఇండియన్ వచ్చింది. దీంట్లో మెయింటెనెన్స్ వచ్చేసి ఇది పద్దెనిమిది వందలుగా పదిహేను వందలుగా తీసుకుంటున్నారండి మెయింటెనెన్స్. ప్రస్తుతానికి పదిహేను వందలు మెయింటెనెన్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా చక్కగా వుడ్ వర్క్ అన్నీ చేయించుకొని ఉన్నారండి. చూడొచ్చు మీరు మాస్టర్ బెడ్రూమ్ కూడా ఎంత పెద్దగా ఉంది అనేది మీకు వీడియోలో కూడా కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను, చూడండి. ఇటు అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. ఇది ఇది మీకు ఇది అటాచ్డ్ బాత్రూమ్. ప్రాపర్టీ యూడిఎస్ వచ్చేసి యాభై ఎనిమిది గజాలు ఉంది. ఇక్కడ ఒక డెబ్బై వేలు గజం లెక్కన నడుస్తుందండి, డెబ్బై నుంచి డెబ్బై ఐదు వేలు. ఇదేమో మీకు కంప్యూటర్ టేబుల్ కానీ ఏదన్నా ఇక్కడ పెట్టుకోవడానికి వీలుగా ఇచ్చారు. వెంటిలేషన్ పరంగా ఫుల్ వెంటిలేషన్ ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్ అయినప్పటికీ చాలా నీట్గా ఉంది. వీళ్ళు అమ్మేయటానికి ఉద్దేశం ఏంటంటే వాళ్ళు ఇక్కడికి వచ్చే ఉద్దేశం లేదని అమ్మటం జరుగుతుంది. ఇటు నుంచి ఇట్లా రాగానే లెఫ్ట్ పక్కకి మీకు సెకండ్ బెడ్రూమ్ రావటం జరిగింది.
ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. కొన్ని సామాన్లు వాళ్ళు ఉంటే ఇక్కడ పెట్టుకోవడం వల్ల మీకు కొద్దిగా మొత్తం రూమ్ని ఫ్రీగా చూపించలేకపోతున్నాం. కొన్ని సామాన్లు వాళ్ళు ఇక్కడ ఉండడం వల్ల ఉంచుకున్నారు. ఇటు పక్కన మీకు ఒక బాల్కనీ రావడం జరిగింది. ఈ ఒక్క తలుపు ఒక్కటి మటుకు కొంచెం పాడైపోయిందండి, ఈ ఎంట్రన్స్ తలుపు. దాన్ని కొంచెం డబ్ల్యూబీసీ డోర్ ఒకటి వేయించుకోవాలి. ఇది బాల్కనీ, మెయిన్ రోడ్కి వచ్చిన బాల్కనీ చూడొచ్చు. దీన్ని కూడా ఇటు వుడ్ వర్క్ అంతా చేయించడం జరిగింది. ప్రాపర్టీ పరంగా మీకు ఎక్కడా కూడా లోపం ఉంది అన్నట్టుగా, వాస్తు లోపం ఉన్నట్టుగా ఏమీ లేదండి. ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గా ఉండడం జరిగింది. చాలా చిన్న బడ్జెట్లో అరవై ఐదు నుంచి అరవై ఎనిమిది లక్షల విత్ వుడ్ వర్క్ తోటి, కార్ పార్కింగ్ తోటి, సీసీటీవీ తోటి, జనరేటర్ తోటి, twenty four hours bore water, నల్ల వాటర్తో ఉన్నటువంటి flats ఇవాళ దొరకడం అనేది కష్టము. అలాగే ఇది వచ్చేసి మెయిన్ రోడ్కి, అంటే అటు nagole నుంచి ఆ మూసీ బ్రిడ్జ్ దాటి ముందుకు వచ్చాక కొత్త ఫ్లైఓవర్ దగ్గర నుంచి మీకు లెఫ్ట్కి మమతానగర్ రోడ్ నెంబర్ సెవెన్ అని ఉంటుంది. అక్కడి నుంచి లోపలికి కరెక్ట్గా సిక్స్ పాయింట్స్ దూరంలో ఉంటుంది. నేను ఒక విషయం క్లియర్గా చెప్పదలుచుకున్నానండి. ప్రాపర్టీ విషయాలన్నీ మీకు కంప్లీట్గా దీంట్లోనే ఇస్తున్నాను. ఇది వచ్చేసి బఫర్ జోన్లోనో లేకపోతే హైడ్రాలోనో ఇలాంటి వాటిల్లో దేంట్లో కూడా లేదండి. దీని నుంచి మూసీ నది దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. మీకు ఎక్కడా ఏమీ ఉండదు. మూసీ నది దగ్గర ఉంది మాకు వద్దు అనుకున్న వాళ్ళు ఫోన్ చేయాల్సిన అవసరం ఏం లేదండి. మూసీతో మనకి ప్రాబ్లం లేదు. తక్కువ బడ్జెట్లో బాగున్న flat, చక్కగా ఉన్న flat కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. అనవసరంగా మీరు మీ టైం వేస్ట్ చేసుకోవడం అనవసరం అండి. మా టైం కూడా వేస్ట్. టైటిల్గా పైపుగా పన్ను విత్ ఓసీ తోటి అన్నీ ఉన్నాయి, ఎవ్రీథింగ్ ఉన్నాయండి. ప్రాపర్టీ చూపించడానికి ఎటువంటి పైసలు తీసుకోమండి. ప్రాపర్టీ కనుక కొంటే టూ పర్సెంట్ కమిషన్ అనేది మాది హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవడం. లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు మేము చేయించడం జరుగుతుంది. ఇది మీరు గమనించండి. అరవై ఎనిమిది అంటున్నారు కానీ అరవై ఐదు వరకు మనం చేయించగచ్చాను, మేము మనం మేక్ ఓవర్ చేయొచ్చు దీన్ని. లోపల రిపేర్లు ఒక యాభై వేల కంటే ఏమీ ఉండవండి, ఇంక్లూడింగ్ కలర్స్ తోటి. Brand new look out side ఉంది. ఇంటర్నల్ బ్రాండ్ న్యూ లుక్ తీసుకుంటే కొత్త flat ఉన్నట్టే లెక్క. ఇది దీని డీటెయిల్స్ ఒక్కసారి ఫైనల్గా చెప్తాను. ఇది వచ్చేసి పన్నెండు వందల డెబ్బై ఎస్ఎఫ్టీ, తర్వాత యూడిఎస్ యాభై ఎనిమిది గజాలు, first floor with car parking, C C T V, generator available, maintenance పదిహేను వందలు అండి. రేట్ వచ్చేసి అరౌండ్ సిక్స్టీ ఫైవ్ వరకు వచ్చే అవకాశం ఉన్నదండి. Thank you. First time నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ తీసుకోవడం మర్చిపోకండి. Thank you very much. మీ వారికి కావాల్సిన వాళ్ళు కూడా షేర్ చేయండి. Thank you. This is Kalyan.